శ్రీరాముడు తనకెంతో ఇష్టమైన లక్ష్మణుణ్ణి దేశం నుండి బహిష్కరించి శిక్షించారని మీకు తెలుసా? యమధర్మరాజు బ్రాహ్మణ రూపంలో వచ్చి రామునితో ఏకాంతంగా మాట్లాడాలని అంటాడు. దానితో పాటు ఒక షరతును విధిస్తాడు. రామా, మనం మాట్లాడే సమయంలో ఎవరు వచ్చినా, చివరకు నీ సోదరులు వచ్చినా మరణశిక్ష విధించాలని చెబుతాడు. అప్పుడు రాముడు, లక్ష్మణ, విన్నావు కదా, బయట ఉండి ఎవరినీ లోపలికి రానివ్వకుండా చూడు అని చెప్తాడు. లక్ష్మణుడు వెళ్ళాక యమధర్మరాజు రాముడికి నమస్కరించి అవతార సమాప్తి కోసం మాట్లాడుతాడు. ఈలోగా బయట దుర్వాసముని వచ్చి రాముడితో మాట్లాడాలని, లేకపోతే మీ వంశాన్ని శపిస్తానని అనడంతో లక్ష్మణుడు భయపడి రహస్యంగా మంతనాలు చేస్తున్న రాముడి దగ్గరకు వెళ్ళగానే యమధర్మరాజు మాయమైపోతాడు. రాముడు ఇచ్చిన మాటను తప్పని సత్యవంతుడు. అలా అని తన ప్రాణ సమానమైన లక్ష్మణునికి మరణశిక్ష విధించలేక దీనికి పరిష్కారం ఏంటని తపన పడుతున్న సమయంలో గురువైన వశిష్ఠుడు దేశ బహిష్కరణ మరణశిక్షతో సమానమని చెప్పడంతో రాముడు లక్ష్మణునికి దేశ బహిష్కరణ శిక్ష వేస్తాడు.